వక్ఫ్ సవరణపై అవగాహన కల్పించేందుకు గాను బీజేపీ నేటి నుంచి పన్నెండవ తేదీ వరకు గావ్ చెలో బస్తీ చెలో కార్యక్రమాన్ని నిర్వహించనుంది.
కేంద్ర ప్రభుత్వం చేసిన సవరణల వల్ల పేద ముస్లింలకు కలిగే ప్రయోజనాన్ని నేతలు ప్రజల్లో తిరిగి వివరించనున్నారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్, కె లక్ష్మణ్తో పాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు ఇందులో భాగస్వాములు కానున్నారు.
నిత్యావసర ధరలు పెంచి కేంద్ర ప్రభుత్వం పేదలపై మోయలేని భారం వేస్తుందని కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా సిపిఐ ఆధ్వర్యంలో హయత్ నగర్ అంబేద్కర్ చౌరస్తా వద్ద నిరసన చేపట్టారు సిపిఐ నాయకులు, కార్యకర్తలు. కేంద్ర ప్రభుత్వం పెంచిన పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలను తగ్గించాలని డిమాండ్ చేశారు.
అదేవిధంగా రాజ్యాంగ పరిరక్షణ కోసం తమ పోరాటాన్ని కొనసాగిస్తామని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం దక్షిణ, ఉత్తర రాష్ట్రాల మధ్య వివక్ష చూపిస్తూ రెండు ప్రాంతాల మధ్య ద్వేషాలు పెంచే చర్యలకు పాల్పడుతుందని ఆరోపించారు. సిబిఐ, ఈడీ, ఎలక్షన్ కమిషన్ తదితర రాజ్యాంగ సంస్థలను దుర్వినియోగం చేస్తూ ప్రతిపక్షాలను లొంగదీసుకోవడానికి వీటిని ఉపయోగించుకుంటున్నారని మండిపడ్డారు. దేశంలోని సహజ వనరులు, ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్లకు దారాదత్తం చేస్తున్నారని అన్నారు. రైతన్నకి ఇచ్చిన హామీ మేరకు కనీసం మద్దతు ధర గ్యారంటీ చట్టం తీసుకుని రాకుండా వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్లకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తుందని, మార్కెట్ విధానం పేరుతో కొత్త చట్టాన్ని తీసుకుని వచ్చిందని అన్నారు.
సంవత్సరాలు దాటిన వాళ్ళు ఆర్ఎస్ఎస్ ఎజెండాను, మనో మనువాద ఎజెండాను, ఆర్ఎస్ఎస్ సీక్రెట్ ఎజెండా అమలు చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మీ పప్పులు ఉడకవు. వాళ్ళ దక్షిణాది రాష్ట్రాల పట్ల మీరు పక్షపాత వై వైఖరి అవలంబిస్తా ఉన్నారు. బీజేపీయేతర ప్రభుత్వాలు ఉన్న దగ్గర నిధులు సెంట్రల్ నుంచి వచ్చే నిధులను సక్రమ పద్ధతుల్లో న్యాయబద్ధంగా ఇవ్వాల్సిన నిధులు ఇవ్వకుండా మోసం చేస్తా ఉన్నారు. డీలిమిటేషన్ పేరుతోటి దక్షిణాది రాష్ట్రాలకు సీట్లను తగ్గించే ఒక కుట్ర చేస్తా ఉంది narendra modi ప్రభుత్వం. అదే కాదు, నిత్యావసర వస్తువుల ధరలు పెంచింది, గ్యాస్ సిలిండర్ ధర యాభై రూపాయలు పెంచింది, ఉజ్వల పథకం పేరుతో ఉన్న వాటి మీద కూడా పేదలు వాడుకునే సిలిండర్ మీద కూడా యాభై రూపాయలు పెంచింది. ఇవాళ వీటన్నిటికీ వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల వ్యతిరేకంగా, హిందుత్వ మతోన్మాదానికి వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇతర రాజకీయ పార్టీలను, లౌకిక శక్తులను కలుపుకొని ఈ సెక్యులరిజానికి ప్రమాదం రాకుండా, ఫెడరలిజానికి ప్రమాదం రాకుండా ఈ దేశాన్ని కాపాడుకుంటాం. మిమ్మల్ని ఆటలు మీ ఆటలు సాగనీయం. మీకు ఎన్నడో ఒక రోజు ప్రజల ఆగ్రహానికి బీజేపీ ప్రభుత్వం మరి గురి కాక తప్పదు. ఆదాని, అంబానీ, ఇతర మరి కార్పొరేట్ శక్తులకు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ వాళ్లకు వాళ్ళ వాళ్ళ వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేస్తా ఉన్నారు. పేదలకు సంబంధించిన వాటిని మాత్రం రాయితీలు ఇవ్వడం లేదు. మీరు ఒక పెద్దల కోసం మీరు ఈ దేశంలో ప్రభుత్వం నడుపుతున్నారా? ఈ దేశ నలభై ఏడు కోట్ల మంది పేదల ప్రజల కోసం మీరు ప్రభుత్వం నడుపుతున్నారని వాళ్ళ బీజేపీని ప్రశ్నిస్తా ఉన్నాం.
ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో అక్షర చిట్ ఫండ్ బాధితుల ఆధ్వర్యంలో నిర్వహించిన ధర్నాలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యురాలు పస్య పద్మ పాల్గొని ప్రసంగించారు.
వేల కోట్ల కుంభకోణం అక్కడ జరిగింది. అలాగే సహారా బాధితులు ఉన్నారు. ఇంకా ఇంకేమేమి ఉన్నాయి? ఇది కూడా వెయ్యి కోట్లు అంటున్నారు. కనకదుర్గ చిట్ ఫండ్స్ అంటే టోటల్గా మన పాయింట్ ఏంటంటే ఈ చిట్ ఫండ్స్ పైన లేకపోతే ఇటువంటి ఈ స్వచ్ఛంద సంస్థల పేరుతో ఈ విధంగా ప్రజల్ని పట్టపగలే లూటీ చేస్తూ సైబర్ నేరస్తుల కంటే ఇంకా ఘోరంగా సైబర్ నేరస్తులేమో చాటుగా మోసం చేస్తారు, మోసపూరితంగా చేస్తారు. వీళ్ళేమో రా రాచరికంతో రాయ రాచ ముద్రతో వీళ్ళు డైరెక్ట్గా పర్మిషన్ తీసుకుని వీళ్ళు మోసం చేస్తున్నారు. ఈ విధంగా ఈ చిట్ ఫండ్స్ దీనిపైన నియంత్రణ ఏమిటి అనేది ప్రభుత్వాన్ని ప్రశ్నించవలసిన అవసరం వస్తుంది. ఇలా అమాయకులైనటువంటి ప్రజలు చిట్స్ కట్టి మోసపోవటం, ఆ తర్వాత ఏజెంట్స్, అది కంపెనీ ఉందని ఏజెంట్స్ కూడా నాలుగు రూపాయలు వస్తాయని చెప్పి ఏజెంట్స్ ఉన్నారా ఇందులో కూడా? చిట్స్ కమిషన్ చేర్పీయటం. నేను ఏజెంట్స్ కూడా నేనేం తప్పు పట్టను, ఎందుకంటే అది వేరు, మధ్యలో మీరు ఏజెంట్స్ ఉంటారుగా అంటున్నాను. అదే అదే అందువలన ఇప్పుడు Achala chit fund, Akshara Akshara chit fund, Bhavitha Bhavithasri Bhavithasri chit fund, Subhanandini chit funds, Vijayalakshmi chit funds, ఇప్పుడు ఇవి చేతులు ఎత్తేసింది.
కంచగచ్చిబౌలి భూముల విషయంలో ఏఐ మార్ఫింగ్ వీడియోలు, ఫోటోలను సోషల్ మీడియాలో పోస్టులు చేసిన కేసులో B R S social media convener Manne Krishank, అదేవిధంగా డిజిటల్ మీడియా మాజీ డైరెక్టర్ కొంతం దిలీప్ను గచ్చిబౌలి పోలీసులు విచారించారు.
బుధవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఇద్దరు స్టేషన్లోనే ఉన్నారు. గచ్చిబౌలి ఇన్స్పెక్టర్తో కూడిన బృందం విచారించింది. అనంతరం క్రిషాంక్, దిలీప్ మీడియాతో మాట్లాడారు. సీఎం revanth reddy ఒక తప్పును కప్పిపుచ్చుకునేందుకు వంద తప్పులు చేస్తున్నారని ఆరోపించారు. హెచ్సియులో నెమళ్లు జింకలు ఉన్నది వాస్తవమా కాదా అని ప్రశ్నించారు. revanth reddy కూడా యూనివర్సిటీలో జింకలు లేవని పోస్టులు పెట్టారని, పోలీసులు ఆయన మీద కేసు నమోదు చేశారా అని ప్రశ్నించారు. పదివేల కోట్ల స్కామ్ బయటికి రాకుండా సీఎం డైవర్షన్ politics చేస్తున్నారన్నారు. సెలవు రోజుల్లో కంచగచ్చిబౌలి భూముల్లోని చెట్లను నరికి సుప్రీంకోర్టు ఆదేశాలను బేఖాతరు చేశారని ఆరోపించారు.
కేటీఆర్ గారిని లాగుదామా, కేసీఆర్ గారిని లాగుదామా అని.
ఎవరన్నా మీకు పంపించిర్రా అంటే చెప్పినాం. విద్యార్థులు ఏదైతే hyderabad సెంట్రల్ యూనివర్సిటీలో మీ లాఠీ దెబ్బలతోని గాయపడిన విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ పెట్టిన దాన్ని మేము పెట్టినాం. జర్నలిస్టులు ఎవరినైతే మీరు ఆపే ప్రయత్నం చేసారో అయినా కూడా ఏదైతే ఇమేజెస్ వచ్చినాయో వాటిని పెట్టినాం. ప్రకాష్ రాజ్ గారిది ఎందుకు రీట్వీట్ చేసిర్రు అని అన్నారు. రీట్వీట్ చేయడం కూడా ఇవాళ నేరం అయిపోయింది. కేటీఆర్ గారిది రీట్వీట్ ఎందుకు చేసిరంటే మా నాయకుడు పోయి చేస్తాం, రీట్వీట్ చేస్తాం. మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏదన్నా ఎప్పుడన్నా మంచి పనులు చేస్తే అవి కూడా రీట్వీట్ చేస్తాం. మొబైల్ ఫోన్ లేదు అని అంటే ఇంటికి సోదాలు పంపిస్తాము అని అంటారు, సర్చ్ ఆపరేషన్ చేస్తాం. మరి నోటీస్ ఎక్కడిది అని అంటే ఇలా అడిగినాం. సుప్రీంకోర్టు ప్రకారంగా ఇలా మేము ఒకటే చట్టబద్ధంగా నిన్న గౌరవ కోర్టుకి, ఇన్ఫాక్ట్ దానికంటే ముందు కూడా వాళ్ళు ఫోన్ చేసిన అర్ధ గంటకే నోటీసులు తీసుకున్నాం. వాళ్ళు పిలవగానే ఇవాళ హాజరైనాం, ఓపిక్గా కూర్చున్నాం, వీడియో రికార్డింగ్లు చేసారు. మరి కాంగ్రెస్ వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళ వీడియోలు తీసుకుంటారో మాకు తెలియదు, కానీ ముగ్గురు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్లు అడిగిన ప్రశ్నలకు ఓపికగా కోఆపరేట్ చేసుకుంటూ ప్రతి ఒక్కదానికి కూడా సమాధానం చెప్పినాం. ఎందుకు పెట్టినరు అని అడిగారు. మరి revanth reddy గారు మాట్లాడారు కదా, revanth reddy గారు కూడా ఫాల్స్ న్యూస్ చెప్పారు కదా జింకలు లేవని. ఇలా మాకు లోపటి ఉంటే సమాచారం వస్తుంది, అందరు మాట్లాడుకుంటున్నారు. కానీ పాపం వీళ్ళందరూ కూడా డ్యూటీ అక్కడ చేయలేకపోతున్నారు గచ్చిబౌలి వాళ్ళు. ఎందుకంటే డీసీపీ గారు ఇక్కడనే ఉన్నారు, ఏసీపీ గారు ఇక్కడనే ఉన్నారు, సిఐ గారు ఇక్కడనే ఉన్నారు, ముగ్గురు ఎస్ఐలు మమ్మల్ని విచారణ చేపిస్తున్నారు, మొత్తం మా పని మీదనే ఉన్నారు. మూడో జింక చనిపోయిందంట పాపం. కానీ ఎవరు చంపుతున్నారో ఎట్లా చనిపోయిందో వాళ్ళ మీద ఏమైనా కేసు వేసిర్రా? చెట్లు నరికిన తర్వాత మూడు జింకలు ఎటు పోవాలనా, గోపానపల్లి దిక్కు పోవాలనా, ఇంకేటన్నా ఉరకాలనా, ఎటు దిక్కు పోవాలనో అర్థం కాని జింకలను ఇవాళ revanth reddy గారు పంపించిన కుక్కలు చంపేస్తున్నాయి. మరి వాటి మీద ఏమైనా కేసు అయిందా? సల్మాన్ ఖాన్ అనే నటుడు ఒక జింక మీద వేట చేసిండని ఆయన మీద ముప్పై సంవత్సరాల నుంచి కేసు నడుస్తున్నది. మరి ఇక్కడ మూడు జింకలు ఇప్పుడు చనిపోతే దానికి బాధ్యులు ఎవరు?
రామంతపూర్ హోమియోపతి కాలేజీలో ప్రిన్సిపాల్ రాజలింగం ఆధ్వర్యంలో ప్రపంచ హోమియోపతి దినోత్సవం సందర్భంగా రామంతపూర్లోని విద్యార్థిని విద్యార్థులచే భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం డాక్టర్ హానిమన్ రెండు వందల డెబ్బైవ బర్త్ యానివర్సరీ సెలబ్రేషన్స్ జరుపుకున్నారు.
ముఖ్య అతిథులుగా Telangana department of AYUSH director Shrimati K Haimavathi, former union minister doctor Venugopalachari, doctor P V Nandakumar Reddy, vice chancellor K N R ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. యుహెచ్ఎస్ వరంగల్ అందరి పాలిట పెన్నిది అని అన్నారు. హోమియోపతితో జీవితం కాంతిమయమంటూ ప్లకార్డులు ప్రదర్శించి ర్యాలీ నిర్వహించారు విద్యార్థులు.
ఇంకో విషయం, వీళ్ళని పారామెడికల్ కోర్స్ లోపలనే వీళ్ళని హోమియోపతి బి బిహెచ్ఎంఎస్ని వాళ్ళని కలపడం జరిగిందని ఇప్పుడే వాళ్ళు నా దృష్టికి తీసుకొచ్చారు. యాక్చువల్గా ఇది కొంచెం అసందర్భంగా అనిపిస్తుంది. దీన్ని వీళ్ళని మెడికల్ ఫీల్డ్ లోపలనే on par with the allopathy and M B B S వాళ్ళకి ఈక్వలెంట్గానే డెంటల్ వీళ్ళ వీళ్ళతో పాటుగానే వాళ్ళని కూడా ఈ హోమియోపతి వాళ్ళని కూడా వాళ్ళ వరుసల్లో చేర్చడం జరుగుతుంది. దానికి ఈ ఈ విషయం లోపల ఈ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఇంకా కొన్ని విషయాలు వీళ్ళు చెప్పారు. కరెక్షన్ విషయంలో అయితే ఎక్స్టర్నల్ ఎగ్జామినర్స్ విషయంలో అయితే.
బైఫర్కేషన్ తర్వాత నాలుగు కాలేజెస్ ఆంధ్రకు పోయినాయి, ఒకటే కాలేజీ మిగిలింది. పోయి కాలేజీలో మాకు కావాలనే ఉద్దేశంతో సీట్ల ఎన్హాన్స్మెంట్కు ప్రతిసారి గవర్నమెంట్ చేస్తే సీట్లు ఎన్హాన్స్మెంట్ చేస్తూ ఉన్నారు, పీజీ ఫ్యాకల్టీని డెవలప్ చేస్తూ ఉన్నారు. కానీ దానికి కావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, దానికి కావాల్సినటువంటి ఎమ్యూనిటీ ఫెసిలిటీస్, ఎక్విప్మెంట్స్ దాన్ని బట్టి ఏవి కూడా గవర్నమెంట్ లైబ్రరీ ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేయకుండా పోవడం వల్ల మేము కొంచెం ఫండ్స్ విషయంలో వెనుకబడినా కానీ కూడా మా లెవెల్లో ఏదైతే ఉందో దాంతో మేము ఇంక్రీజ్ చేసుకుంటూ ఇవాళ ప్రైవేట్ కాలేజెస్ ధీటుగా ఈ యొక్క గవర్నమెంట్ కాలేజీలు కూడా ముందుకు నడుస్తున్నాం. అదేవిధంగా అధికారులందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇదివరకు ఉన్నటువంటి డైరెక్టర్స్ అయితేనేమి, ఇదివరకు ఉన్నటువంటి ఫ్యాకల్టీ అయితేనేమి కూడా నాకు బాగా సపోర్ట్ చేశారు. కానీ ఈ ఫ్యాకల్టీ అనేటువంటిది రిటైర్మెంట్ ఇవ్వడం వల్ల ఇవాళ మాకు యాజ్ పర్ the guidelines డెబ్బై రెండు మంది ఫ్యాకల్టీ ఉండేది, ఇవాళ ఓన్లీ ఇరవై ఆరు మంది ఫ్యాకల్టీతో నేను కాలేజీ నడిపిస్తున్నాను. అక్కడి నుంచి ఎక్కడి నుంచి డిప్యుటేషన్ తీసుకొని, ఎవరైనా పీజీ క్వాలిఫికేషన్ నుంచి రిక్వెస్ట్ చేసుకొని, ఎవరికైనా కొంచెం సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉందంటే వాళ్ళని గెస్ట్ ఫ్యాకల్టీగా కాలేజీ పిలిపించుకొని.
మరి గత కొన్ని సంవత్సరాలుగా, గత తొమ్మిది పది సంవత్సరాలుగా కూడా మరి నిధులు ప్రత్యేకంగా కేటాయించకపోవడం, ఈరోజు మరి అభివృద్ధి సెల్ఫ్గా ఇటు సిస్టమ్ వాళ్ళు తర్వాత వివిధ ఫిలాంథ్రఫీస్ తోటి డెవలప్ చేసినప్పటికీ కూడా ఈరోజు సిస్టాన్ని కూడా మరింత అభివృద్ధి చేయాల్సిన అగత్యం ఉంది. మరి వీసీ గారిని కూడా ఈరోజు కోరే ఏంటంటే, ఈరోజు ప్లాంటేషన్ చూశారు కనుక ఒకటి ఫైనాన్షియల్ కమిట్మెంట్స్, రెండు నాన్ ఫైనాన్షియల్ కమిట్మెంట్స్. కనుక నాన్ ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ ఈరోజు పారామెడికల్ కోర్సు నుంచి అడ్మినిస్ట్రేటివ్గా అలోపతికి ఈక్వల్గా చేయటము. ఎందుకంటే మేము అందరం గతంలో సమ్మె చేసినప్పుడు డిప్లొమా ఉండేది. ప్రపంచంలో ఇంటర్మీడియట్ తర్వాత డిప్లొమా ఎక్కడ లేదు. మరి దాన్ని అప్గ్రేడ్ చేసే విధంగా అప్పటి విద్యార్థులు అందరం కలిసి సబ్మిట్ చేయటము, మరి అప్పుడు కాలేజీ కళాశాల బిల్డింగ్ రావటము, ఒక అంబులెన్స్ రావటము, స్టైఫండ్ ఈక్వల్గా ఇవ్వటము, ఇవన్నీ కొన్ని ఫెసిలిటీస్ కల్పించినప్పటికీ కూడా మరి అఫీషియల్గా పారామెడికల్ కోర్స్ దాంట్లో చేయటం వల్ల కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి కనుక దాన్ని మరి వీసీ గారు చేతిలో ఉంటుంది కనుక నాన్ ఫైనాన్స్ కమిట్మెంట్ కమిట్మెంట్ అది. అటువంటి ఈరోజు నాన్ ఫైనాన్స్ కమిట్మెంట్ మీరు సొంతగా మీటింగ్ పెట్టి మరి ప్రిన్సిపాల్ గారిని స్టాఫ్ని పిలిపించేసి మన స్థాయిలో వీసీ స్థాయిలో దయచేసి నాన్ ఫైనాన్స్ కమిట్మెంట్ వీటిని చేయగలుగుతుంది.
ఓయూ టెక్నాలజీ కళాశాల అధికారుల నిర్లక్ష్యం వల్ల కెమికల్ ఇంజనీరింగ్ విద్యార్థి ఆత్మహత్యాయత్నం చేశాడు. టెక్నాలజీ కళాశాలలోని ఫైనల్ ఇయర్ చదువుతున్న ప్రణయ్ శశాంక్ ఇంజనీరింగ్లో ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయ్యాడు. గేట్ ఎగ్జామ్స్లో ర్యాంక్ సాధించిన ప్రణయ్ శశాంక్ని క్రెడిట్స్ ద్వారా పాస్ చేయాలని ప్రిన్సిపల్ని కోరాడు ప్రణయ్ శశాంక్. ప్రిన్సిపల్ నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో నిన్న ఫినాయిల్ తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు.
ప్రణయ్ శశాంక్ను నిమ్స్ హాస్పిటల్కి తోటి విద్యార్థులు తరలించారు. ప్రణయ్ శశాంక్కు న్యాయం చేయాలని కళాశాల ముందు ఆందోళన చేపట్టారు. ఇప్పటికే కెమికల్ టెక్నాలజీపై పుస్తకాన్ని రాసిన ప్రణయ్ శశాంక్పై ప్రిన్సిపల్ వివరణ, క్రెడిట్స్ కలిపే అవకాశం తమ కళాశాలలో లేదు అని విద్యార్థికి చెప్పాం, సప్లిమెంటరీ రాసుకోవాలని సూచించాము, తొందరపడి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడని ప్రిన్సిపల్ వివరించారు. విద్యార్థి ఆరోగ్యం నిలకడగా ఉందని, మే నెలలో సప్లీ నిర్వహిస్తాం, తనకు అకాడమిక్కు ఎలాంటి ఇబ్బంది కలగదని ప్రిన్సిపల్ వివరించారు.
ఓపెన్ ఎలెక్టివ్ సబ్జెక్ట్ అది.
ఆ. అది దానికి అది రికగ్నిషన్కి దానికి సంబంధం లేదా? ఇంకా ఒకవేళ ఆ క్రెడిట్స్ ఇస్తే ఆ సబ్జెక్ట్తో వీళ్ళకి పాస్ అవ్వాల్సిన అవసరం లేదా?
ఆ? ఆ. అవసరం లేదు.
అవసరం లేదు సార్.
ఇప్పుడు జేఎన్టీయూలో కూడా ఎట్లుందంటే సార్, పాయింట్ ఫైవ్ రూల్ అని ఒకటి ఉంటుంది.
సార్ అవి ఐఐటి ప్రొఫెసర్స్ తీసే పేపర్లు అవి.
ఎట్లా అంటే వాళ్ళు ఒక రెండు సబ్జెక్టులు వదులుకునే ఆప్షన్ ఉంటుంది. రెండు సబ్జెక్టులు వదులుకుంటే, ఒక బ్యాక్లాగ్ ఉంది, రెండు సబ్జెక్టులు వదులుకుంటే వాళ్ళు కొంచెం ఫైనల్ సీజీపీఏలో కొంచెం అనేది కొంచెం కట్ చేస్తారు. సో అది అదన్నా చేసినా మాకు ఓకే అని అన్నాము. వాడు అప్పటి కూడా ఓకే అన్నాడు. వానికి around eight point five eight point six ఏముంది. సరే పోతే పోనీ లాస్ట్ కన్నా ఎయిట్ ఎయిట్ అయినా మిగులుతుంది కదా అని అనుకున్నాడు. వాడికి ఏ ఎగ్జామ్ రాసినా మినిమం సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంటే చాలు, వాడు అక్కడ కూడా ఓకే అనుకున్నాడు. అసలు గ్రేడ్స్ ఏ సంబంధం లేదు అనుకున్నాడు వాడు.
ఇప్పుడు ప్రిన్సిపల్ ఎందుకు చేయలేము, ఎందుకు చేయలేము ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రిన్సిపల్ మేనేజ్మెంట్ ఏమన్నా?
సార్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయడం కాదు సార్, వాళ్ళకి పని శాత కాక పని శాత కాక నెగలెక్ట్.
రెండు నెలల క్రితం ఇట్లా రూల్ ఉంది, అది ఇప్పుడు నేను మీకు ఈ సర్క్యులర్ చూపిస్తున్నా. శశాంక్ నిన్న మూడు గంటల సమయంలో సూసైడ్ చేసుకున్నాడు అన్నట్టుగా నాకు ఫోన్ కాల్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత మేము పిల్లలతోటి మాట్లాడుతున్నప్పుడు పిల్లలు దుర్గాబాయి దేశ్ముఖ్ హాస్పిటల్, తర్వాత అపోలో హాస్పిటల్, తర్వాత మా ఆర్టీసీ హాస్పిటల్, నేను ఆర్టీసీలో పనిచేస్తాను. అయితే ఆ ఫెనైల్ తాగడం వల్ల, తాగడం పాయిజన్ తీసుకోవడం వల్ల అక్కడ వాళ్ళు తీసుకోమని అన్నారు. పాపం వాళ్ళే పిల్లలంతా కష్టపడి వాళ్ళని వీళ్ళని బతిమలాడి నిమ్స్కి నైట్లో తీసుకెళ్ళి అక్కడ జాయిన్ చేశారు. దానికి అయినటువంటి ఖర్చులు కూడా పాపం పిల్లలే షేర్ చేసుకొని అన్నీ పెట్టడం జరిగింది. అయితే మా అబ్బాయి సూసైడ్ చేసుకోవడానికి కారణం ఇక్కడ వీళ్ళు ఏం మాట్లాడిందో మాకైతే తెలియదు. ఏదైనా మాట్లాడి ఉంటే ఆయనకు హానికరమైన మాటలే మాట్లాడి ఉండొచ్చు. ఏదైనా పరుషమైన మాటలు మాట్లాడితేనే ఆయన అంతా తట్టుకోలేక మరి సూసైడ్ చేసుకోవడం, సూసైడ్ అటెంప్ట్ చేసడం జరిగింది. ప్రస్తుతము నిమ్స్ హాస్పిటల్లో అక్కడ ఉంచి రావడం జరిగింది.
లేదు.
నేను సాగర్ని ఇప్పుడు కలిసి రిక్వెస్ట్ చేద్దామనే వచ్చాను. పక్క కాలేజీలో అంటే ఈయన సెకండ్ ఇయర్లో ఉండగానే ఎన్పిటిఎల్ కోర్సెస్ అనేటివి అవి కంప్లీట్ చేయడం జరిగింది. ఎన్పిటిఎల్ కోర్సెస్ ఎవరు చేసినా కూడా జేఎన్టీయూ కానీ, ఇంజనీరింగ్ కాలేజ్ మన ఉస్మానియా ఇంజనీరింగ్ కాలేజే కానీ, ఇంకా మిగతా ఏ కాలేజెస్లో కూడా ఇలాంటి క్రెడిట్స్ ఇచ్చి ఒక సబ్జెక్ట్ ఆ క్రెడిట్స్ ట్రాన్స్ఫర్ చేస్తారన్నమాట. అదే విషయము బాబు ఒక నెల రోజుల నుంచి వీళ్ళ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు, అడుగుతా ఉన్నాడు. అడిగితే ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, ఒక్కసారి వచ్చి నిన్న వచ్చాడు మా దగ్గర, అది వీడియో తీసినాం. ఎందుకు వీడియో తీశారు సార్ మీరు అంటే ఇవన్నీ మళ్ళీ ఆయన అట్లా చేస్తే చూపించుకోవడానికి వీడియో తీసుకున్నారా మీరు?
అంటే మీకు మీకు అవకాశం లేదు, క్రెడిట్స్ ఇచ్చే అవకాశం లేదంటారా?
అది లేదండి. అది లేని దానిని ఇప్పుడు మనకి మీరే ఆర్టీఐ చేస్తారు కదా, మీరు ఎట్లా చేశారనేది.
క్రెడిట్కు సర్క్యులర్ ఓయూ నుండి సర్క్యులర్ ఉంది కదా సార్? ఉమ్.
ఇప్పుడు మనది అటానమస్ కాలేజ్, మన రూల్స్ మనకు రెగ్యులేషన్స్ ఉంటాయి. We have to go by our rules and regulations, అంతే కదా.
ఇది సర్క్యులర్ ఉందా లేదా ఓయూలో క్రెడిట్ గురించి?
లేదంట, క్రెడిట్స్ లేదంట.
మా కాలేజీలో లేదు క్రెడిట్ ట్రాన్స్ఫర్ అనేది.
అంటే ఓన్లీ టెక్నాలజీలో లేదా సార్? ఆ, వేరే
ఇగో క్రెడిట్ ట్రాన్స్ఫర్ ఇంజనీరింగ్ కాలేజీలో ఉంది, ఎయిత్ సెమిస్టర్లో ఉంది. అది అక్కడ ఎలెక్టివ్స్కి ఇచ్చారు. ప్రైవేట్ కాలేజీలో పెట్టుకుంటారు వాళ్ళు, అది వాళ్ళ ఇష్టం. అది I don't want comment on that.
అంటే మీ టెక్నాలజీలో మాత్రమే లేదంటారు ప్రస్తుతం.
మా టెక్నాలజీలో ఆనర్స్ మైనర్స్ అనే ప్రోగ్రామ్స్ ఇంటర్ చేస్తాము. అక్కడ ఆన్లైన్ కోర్సెస్ అక్కడ ఎంకరేజ్ చేస్తున్నాం స్టూడెంట్స్ని. ఈ క్రెడిట్ ట్రాన్స్ఫర్ అనేది మా దాంట్లో ఇంప్లిమెంట్ చేయలేదు. అదే
అంటే ఆ అబ్బాయికి మీరు అంటే చెప్పలేదా, అంటే ఈ అవకాశం లేదు నీ- మీకు అని?
అది చెప్పాము, క్రెడిట్ ట్రాన్స్ఫర్ లేదు అతనికి, మీకు సప్లీ మన మళ్ళీ బ్యాక్లాగ్ ఎగ్జామ్ రాయండి, మీకు రిజల్ట్ తొందరగా ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను అని చెప్పాను.
అని అంటే మనకు అక్కడ ఇప్పుడు ఏమంటారంటే వాళ్ళు పెండింగ్ పెట్టారు, మాకు ఏది చెప్పకుండా, దాని వల్లనే ఇప్పుడు ఈ ఇట్లా జరిగిపోయింది అని చెప్పేసి ఆ, ఆ, అది అంటే వాళ్ళ ఆరోపణ.
అంటే ఇక స్టూడెంట్ అవునవును అది.
ఉమ్.
చిరుధాన్యాలతో తయారు చేసిన ఆహారం తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉండవచ్చని అపోలో హాస్పిటల్ జేఎండి సంగీతారెడ్డి అన్నారు. hyderabad పార్క్ హయాత్లో తెనాలి డబుల్ హార్స్ గ్రూప్ నుండి మిల్లెట్స్ మార్వెలస్ పేరుతో తీసుకువచ్చిన కుకీస్ రెడీ టు కుక్ విభాగంలో పద్దెనిమిది రకాల ఉత్పత్తులను మార్కెట్లోకి విడుదల చేశారు.
Health mixed, diabetes friendly mixes, pasta, nuts, free dry fruits, vegetable దశల వారీగా మార్కెట్లోకి తీసుకువస్తున్నట్లు గ్రూప్ సీఎండి మోహన్ శ్యామ్ ప్రసాద్ తెలిపారు. ఆర్గానిక్ ఉత్పత్తులు సైతం త్వరలో విడుదల చేస్తామన్నారు. మిల్లెట్ మార్వెల్స్ ఉత్పత్తులను విదేశాల్లో సైతం అందుబాటులో ఉంచుతున్నామన్నారు. ఈ కామర్స్, క్విక్ కామర్స్ ద్వారా వినియోగదారులకు తమ ఉత్పత్తులను అందిస్తామన్నారు.
సైలెంట్గా కూర్చున్నారు చూసారా మా సిఎండి గారు.
Mohan Shyam Prasad గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజెప్తూ ఉన్నాము. రెండు వేల ఐదులో ఈ జర్నీ మొదలైంది. రెండు వేల పదమూడులో మొట్టమొదటి కన్జ్యూమర్ ప్యాక్ని మార్కెట్లోకి తీసుకొని వచ్చారు. అక్కడి నుంచి ఇంకా వెనక్కి తిరిగి చూడలేదు. ఇంతింతై వటుడింతై ఎదిగి ఈ రోజున pulses, dals, dry fruits, chocolates, foods and ఇప్పుడు మిల్లెట్ మార్వెల్స్ని కూడా మన ముందుకి ప్రవేశపెడుతోంది టీడీహెచ్ గ్రూప్. అసలు ఇంత తక్కువ కాలంలోనే ఇన్ని ప్రోడక్ట్స్ని తీసుకురావడం అనేది సామాన్యమైనటువంటి విషయం కాదు. వందకి పైగా ప్రోడక్ట్స్ని తీసుకురావడం మాత్రమే కాకుండా బ్రాండెడ్ అవుట్లెట్స్ని కూడా తీసుకొచ్చినటువంటి ఘనత మన టీడీహెచ్ గ్రూప్ వారికే దక్కుతుంది. Made in Tenali, made for the world అనేటువంటి ఒక నినాదంతో ఇన్ని ప్రోడక్ట్స్ని మార్కెట్లోకి తీసుకొని వచ్చింది మన టీడీహెచ్ గ్రూప్. ఇప్పటి వరకు వందకి పైగా ప్రోడక్ట్స్, పైగా పన్నెండు దేశాల్లో అండ్ పదిహేను రాష్ట్రాల్లో వారి ఉనికిని చాటుకుంది టీడీహెచ్ గ్రూప్. ఐదు వందల కోట్లకి పైగా టర్నోవర్ని సొంతం చేసుకొని ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ క్లబ్లో చేరింది టీడీహెచ్ గ్రూప్. దీనికి గట్టిగా ఒకసారి మీరందరూ చప్పట్లు కొట్టాలి.
నా నా తెలుగు అంత బాగుండదు, అందుకే నేను ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నా. And this movement you saw over there, changing the way India eats. Actually, we should change that slogan to say bringing back the good way that India used to eat. Because um, చానేండ్ల ముందు I brought um, quinoa from America and I told my mother-in-law, this is very good food, Attama, please, we should all eat this. And she looked at it and said, ah, ఇది తైదలు కొర్రలు లాగానే ఉంది. So this is something that our families used to eat earlier. And bringing back the millet culture into this country is a very important thing. This is driven, of course, Doctor Bharat, who founded Millet Marvels, uh, you know, almost five, six years ago. Uh, but we're extremely lucky that this is being driven by our Honorable Prime Minister. And he declared twenty twenty-three as the year of the millet. And you may wonder what's so special about millet, so I need to spend a minute on that. Uh, the fiber content, the nutrient content, and its interaction with the microbiome is superior to any other cereal and grain. And therefore, like you rightly heard, everybody is talking about the health benefits of millets. So switching to millets and ensuring that you have, uh, a millet once a day at least, and you cycle your millets. We should not eat millets every single, the same millet every day, and Bharat can tell you more about that. So this whole movement of, uh, millets and bringing back good healthy ways to eat. Uh, but in today's world, it starts with the farmer, and I think it's very important for us to also notice two important facts about millets.
Doctor Bharat almost two years నుంచి ఆఫ్టర్ కోవిడ్ అంటే మన లైఫ్ స్టైల్లో బిఫోర్ కోవిడ్, ఆఫ్టర్ కోవిడ్ అన్నట్టుంది. సో అలాగే నా లైఫ్లో కూడా భరత్ ఈ మిల్లెట్స్ ఎవ్రీడే ఒక మిల్లెట్స్ తినాలి అని ఈ సిక్స్ ప్యాక్ది ఆల్రెడీ ఇంట్రడ్యూస్ చేశాడు. ఆల్రెడీ అదే నేను లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కంటిన్యూ చేస్తున్నాను. మేబీ నేను కొంచెం హెల్దీగా ఉండటానికి కారణం మా మా డాక్టర్ భరత్. సో అలాగే ఈరోజు మీరు సొసైటీకి, సో అల్టిమేట్గా ఫ్యామిలీలో అందరున్న ఇండివిజువల్, మనం ఇండివిజువల్ అంటే మన హెల్త్ బాగుంటేనే మనం బాగున్నట్టు. ఫ్యామిలీ కూడా ఇప్పుడు ఏం చేయలేరు, వైఫ్ కిడ్స్ ఎవరు ఏం చేయలేరు. హెల్త్ అనేది మనకు సంబంధించింది కాబట్టి హెల్త్ బాగుండాలంటే హెల్దీ ఫుడ్ తింటూ కావాల్సిన ఈ డాక్టర్స్ భరత్ లాంటి వాళ్ళు చాలామంది అడ్వైజ్ చేస్తుంటారు నాలాంటి వాళ్ళకి. అలాగే సొసైటీలో కూడా మీరు చాలామందికి వీడియోస్ ద్వారా మాకంటే మేము మిమ్మల్ని కలవగలుగుతాం, బట్ సొసైటీకి కావాల్సింది ఎలాంటి లైఫ్ స్టైల్ ఉండాలి, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనేది డాక్టర్స్గా ఈరోజు టెక్నాలజీ వచ్చిన తర్వాత మొత్తం సెల్ ఫోన్లో మొత్తం లైఫ్ అనేది సెల్ ఫోన్లోనే ఉంది కాబట్టి మీలాంటి వాళ్ళు ఫుడ్తో పాటు సొసైటీకి ఎలా ఉంటే హెల్దీగా ఉంటారు అనేది నేర్పిస్తే బాగుంటుంది అనేది my idea.
Jubilee Hills road number నలభై ఆరులోని అంబేద్కర్ నగర్ కాలనీలో జేఎన్ఎం యుఎంఆర్ భవనాల పక్కన ఉన్న ఖాళీ స్థలంలో బస్తీ నేతలు ఆక్రమించి నిర్మిస్తున్న నివాసాలను షేక్పేట మండల్ అధికారులు కూల్చివేశారు. కూల్చివేతల సమయంలో బస్తీ వాసులకి రెవెన్యూ అధికారులకు మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది.
ఈ నేపథ్యంలో బస్తీవాసులు జేసీబీ అద్దాలను ధ్వంసం చేయడంతో పాటు మండల అధికారులపై దురుసుగా ప్రవర్తించారు. ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి అక్రమంగా నిర్మిస్తున్న నిర్మాణాలను కూల్చివేసినట్లు తహసీల్దార్ అనితారెడ్డి తెలిపారు. ప్రస్తుతం నిర్మాణాలు చేస్తున్న స్థలాన్ని పేదల కోసం డబుల్ బెడ్రూమ్ నివాసాలు నిర్మించేందుకు కేటాయించిన స్థలమని, ఆలయం కమ్యూనిటీ హాల్ పేరుతో కొంతమంది డబ్బులు వసూలు చేసి మరీ ఇక్కడ ఇళ్లు నిర్మిస్తున్నారని తహసీల్దార్ తెలిపారు. జేసీబీ అద్దాలను పగలగొట్టిన వ్యక్తులతో పాటు అధికారుల విధులకు ఆటంకం కలిగించిన వారిపై చర్యలు తీసుకోవాలని జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు ఆమె తెలిపారు.
నుంచి చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని ఇదే మూల టెంపుల్ వెనక గుడిసెలు వేసుకొని ఉన్నాం. ఎన్నోసార్లు పోలీసు వాళ్ళు వచ్చి ఊడబీకుతుంటే అదే దాన్ని అన్న కాడికి పోయి, పీజీఆర్ అన్న కాడికి పోయి ఇంటి ముంగల కూర్చుంటే అన్న మూడో రోజే ఈడికొచ్చి వాళ్ళు పేదలు ఇట్లా బతుకుతురని ఆ రోజు ఇస్తే ఇది మూడోసారి నాలుగోసారి అది ఇది చేయటం.
ఇవాళ ఏం జరిగింది?
పిల్లలు మేము చిన్న చిన్న పిల్లలు, ఇప్పుడు పిల్లలు పెళ్ళిళ్ళు అయినాయి. ఈ రోజు ఇది మూడోసారి తెలుసు ఇలా మరి పిల్లలు పెళ్ళిళ్ళు అయినాయి, సాలవు ఇలా అపార్ట్మెంట్లు ఉన్నాయి, ఇట్లా చుట్టూ ప్లేస్ ఉన్నదన్న సంగతి తెలుసు. ఈ రోజు అన్యాయం అయిపోయింది. ఈ రోజు మేము ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఇక్కడ ఉన్నోళ్ళమే కదా, మేము ఎక్కడి నుంచో రాలేదు కదా. మా ఈ ప్రూఫ్లు తీయండి, మాకు ఎంతమందికి ఓట్లు ఉన్నాయి, ఎంతమందికి ఇక్కడ ఉంటున్నాం, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నాం, మమ్మల్ని ఇలా ఏడిపియటం ఏంటి?
ఆ ఇలా ఈ ప్రభుత్వం వచ్చి మమ్మల్ని బాగుపడకుండా చేయటం ఏంటి? ఒక్క రోజు ఒక్కటి నష్టపోతుందంటే రెక్కల కష్టం పోయినట్టే. మేము ఎంత కష్టం చేసుకుంటే ఈడ బతకగలుగుతున్నాం. ఈ గవర్నమెంట్ ఇచ్చిన అపార్ట్మెంట్లల్లా అన్న ఆ రోజు ఇయ్యబట్టికి ఈ రోజు బతుకుతున్నాం. మరి ఏది మాకు న్యాయం ఏది? ఇట్లా ఎన్నాళ్ళు జరుగుతది? అదే ఆ పొక్కులేని మమ్మల్ని దొక్కించకుండా పోతే అయిపోద్దిగా. ఈ గోల కొట్టే బదులు ఈ గోల కొట్టడం ఎందుకు? మీకు లేదురా, ఈ అపార్ట్మెంట్లు కూడా ఖాళీ చేయండి, అది ఖాళీ చేయండి వెళ్ళిపోండి అంటే అన్ని చదువుకొని మా పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతాం కదా.
అంటే అందరం కలిసి తట్టబుట్ట చదువుకున్నాం. ఖాళీ చేయమంటే ఇది కూడా ఖాళీ చేసి ఆడ కూర్చుంటా. ఏముంది గవర్నమెంట్ ఏది అవి మేము కట్టుకున్నాం.
ఊర్లో అంత భూమి ఇచ్చి అంత స్థలాలు ఇచ్చి ఇండ్లు ఇస్తుంటే ఆడ వదిలిపెట్టుకొని ప్రూఫ్ ఉండి బతకడం ఎందుకు మేము?
Survey number four nought three government land, Jubilee Hills, Mastan Nagar స్లమ్కి వస్తుంది. ఈ టూ ఎకర్స్ మనం ఇంతకుముందు జేఎన్ఎన్యూఆర్ఎం కన్స్ట్రక్షన్ కోసం ఇప్పుడు ఈ బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మిగతా టూ ఎకర్స్ కూడా మనము జేఎన్ఎన్యూఆర్ఎం హౌసింగ్ కోసమే ఇచ్చినాం, కన్స్ట్రక్షన్ కోసం. వాళ్ళు టేకప్ చేయకపోయేసరికి అది వేకెంట్ ఉండేసరికి ఇక్కడ ఉన్న వాళ్ళు లోకల్ లీడర్స్ అని చెప్పుకుంటున్న సోకాల్డ్ అయిన ప్రభాకర్ మీద ఆల్రెడీ మేము ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేసినాము. ఆయన కొంచెం లోకల్గా డబ్బులు వాళ్ళతో వీళ్ళతో ఒకటి కలెక్ట్ చేస్తూ ఇక్కడ ఇల్లీగల్గా ఒక ఆల్మోస్ట్ ట్వంటీ గుంటాస్ ఎంక్రోచ్మెంట్ కన్స్ట్రక్షన్ చేయిస్తూ వాళ్ళ దగ్గర అమౌంట్ కలెక్ట్ చేసుకొని వాళ్ళకి ఇల్లు కట్టిస్తా అని చెప్పేసి బేస్మెంట్స్ అవంతా వర్క్ స్టార్ట్ చేసిండు. కంప్లీట్ గా పూర్తిగా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, అందులో ఇందులో మనీ ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది చాలా. వాళ్ళ అందరి దగ్గర అతను డబ్బులు కలెక్ట్ చేస్తూ ఈ కన్స్ట్రక్షన్స్ టేకప్ చేయిస్తున్నాడు బీద వాళ్ళ దగ్గర అందరి దగ్గర. సో అవన్నీ ఇప్పటికీ ఒకసారికి రెండు మూడు సార్లు వాళ్ళకి డిమాలిష్ చేసి వాళ్ళకి ఆల్రెడీ వార్నింగ్ ఇవ్వడం జరిగింది, ఆయన మీద ఎఫ్ఐఆర్ ఇవ్వడం చేయడం కూడా జరిగింది. అయినా కూడా అతను వినకుండా మళ్ళీ కన్స్ట్రక్షన్ టూ డేస్ నుంచి స్టార్ట్ చేసేసరికి మేము ఇవాళ వచ్చి డిమాలిష్ చేస్తున్నాం. అతని మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ బుక్ అయింది. అశోక్ అనే అతని మీద, అతని పేరు ప్రభాకర్, ప్రభాకర్ ఇద్దరి మీద ఆల్రెడీ ఎఫ్ఐఆర్ అయింది. ఇవాళ కూడా మళ్ళీ ఒక అతను కొంచెం మా మీద ఆరగంటగా బిహేవ్ చేయడంతో అతని మీద కూడా వెంకన్న అతని పేరు, అతని మీద తర్వాత ఇక్కడ ఒక అమ్మాయి లేడీ ఉంది అరుణ అని, వాళ్ళిద్దరి మీద కూడా ఇవాళ ఎఫ్ఐఆర్.